ప్రభుత్వ జీవోలకు జీవం పోయండి అంటున్న ముదిరాజ్ రాష్ట్ర నాయకులు. రాష్ట్రంలోని మత్స్యకార సామాజిక వర్గాల మధ్యన ఉన్న సమస్యల పరిష్కారం కోసం గౌరవ హైకోర్టు ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వృత్తి నైపుణ్య కమిటీ చైర్మన్, రాష్ట్ర పశుసంవర్ధక మత్స్యశాఖ special chief secretary Sabyasachi Ghosh I A S గారిని రాష్ట్రంలోని ముదిరాజ్ సంఘాల ప్రతినిధులు సోమవారం రోజు సచివాలయంలోని ఆయన కార్యాలయంలో కలిసి విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగినది. ప్రభుత్వ జీవోలకు జీవం పోస్తూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ముదిరాజ్ సామాజిక వర్గాన్ని మత్స్యకారులుగా గుర్తించి గో డాట్ ఎంఎస్ తొంభై ఎనిమిదిలో పొందుపరచడం జరిగినది అని, నాటి నుండి మత్స్యవృత్తిని చేపట్టి జీవనం కొనసాగిస్తున్న ముదిరాజులకు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలలో సభ్యత్వాలు ఇవ్వకపోవడం, నూతన మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఏర్పాటును అడ్డుకోవటం జరుగుతూ వస్తుంది అని, అరవై సంవత్సరాలుగా వృత్తిని చేపట్టి నాలుగు వేల ఐదు వందలు సహకార సంఘాలలో నాలుగు లక్షల యాభై వేల మంది సభ్యులుగా ఉన్న ఈ తరుణంలో ముదిరాజులు మత్స్య కార్మికులు కాదు అనటం విచారకరమని వివరించడం జరిగినది. గౌరవ హైకోర్టు ఆదేశాలతో ఏర్పడిన ఈ కమిటీ ప్రభుత్వ జీవోలు, మత్స్యశాఖ నియమ నిబంధనలు, సహకార చట్టం ప్రకారం వాస్తవిక పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చోప్పరి శంకర్ ముదిరాజ్, జాతీయ fisheries federation chairman Chinnangi Venkatesh Mudiraj, high court advocate D L Pandu Mudiraj, Telangana Mudiraj Mahasabha రాష్ట్ర ఉపాధ్యక్షులు గొడుగు శ్రీనివాస్ ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షులు పండుగ బాలు ముదిరాజ్, మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శైలేంద్ర శివయ్య ముదిరాజ్, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ రావుల జగదీశ్వర్ ప్రసాద్ ముదిరాజ్, ముదిరాజ్ వాణి ఎడిటర్ ఉప్పరి నారాయణ ముదిరాజ్, దండు రాజు ముదిరాజ్, రాష్ట్ర యువత ఉపాధ్యక్షులు రమేష్ ముదిరాజ్, దమ్మీగారి కనకయ్య ముదిరాజ్, బల్ల సత్తయ్య ముదిరాజ్, భీం లక్ష్మణ్ ముదిరాజ్, సుంకరి శ్రీనివాస్ ముదిరాజ్, సురేష్ ముదిరాజ్, కరాటే రమేష్ ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఉద్యోగ విభాగపు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగనబోయిన బాలాజీ ముదిరాజ్, ప్రణయ్ కుమార్ ముదిరాజ్, నూతి చలపతి ముదిరాజ్, సతీష్ ముదిరాజ్, మూడిండ్ల రమేష్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.